Telangana ప్రభుత్వం కొత్తగా అమల్లోకి తీసుకురాబోతున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం యొక్క విధి విధానాల్లో కొన్ని మార్పులు చేయాలని మాజీ మంత్రి Harish Rao ప్రస్తుత మంత్రి సీతక్కతో వర్చువల్ గా సంభాషించారు. గుంట భూమి ఉన్న రైతులకు ఆత్మీయ భరోసా రాదని చెప్పడం వల్ల చాలా మంది నష్టపోతారని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులకు నష్టం వాటిల్లుతుందన్నారు. 5 గుంటలు ఉన్న వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు కాదని చెప్పడం శోచనీయమని, ప్రభుత్వం వెంటనే ఈ విధానం మార్చుకోవాలని కోరారు.
నేను ఒకటి ఆత్మీయ భరోసా అక్క. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మూడు సమస్యలు అక్క. ఒకటి ఏమైతుందంటే అక్క, గుంట భూమి ఉన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాదు అని అన్నారు కదా, దానివల్ల కొద్దిగా నష్టమవుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఏమైతుందంటే 5 గుంటలు 10 గుంటలు ఉంటుంది అక్క. 5 గుంటలు ఉంటే రైతు భరోసా కింద వాళ్ళకు 750 వానకాలం, 750 యాసంగి, 1500 రూపాయలు వస్తుంది. ఆ 5 గుంటలు లేకపోతే 12,000 వస్తుంది. సో 10 గుంటలు ఉంటే 3,000 వస్తుంది, 20 గుంటలు ఉంటే 6,000 వస్తుంది. అంటే కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు వస్తే, ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి
అంటే అది వద్దు అని అనుకోవాలి.
అక్క, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు 24,57,000 మంది ఉన్నారు. 24,57,000 మంది వాళ్ళందరూ నష్టపోతారు. మీరు ఆప్షన్ ఇవ్వండి, మాకు 5 గుంటలు 3 గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి 12,000 వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఉంటారు. ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా రిక్వెస్ట్.
ఓకే ఓకే ఓకే
ఇందులో ఇంకొక ప్రాబ్లం ఉంది అక్క, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో 60 ఏళ్ళు నిండగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు. అసలు ఈజీఎస్ కార్డుతో లింక్ పెట్టడం కొంచెం ఇబ్బంది ఏమో. 20 పని దినాలు అనేది పెట్టిండ్రు. నిజంగా ఊర్లో గ్రామ సభ పెట్టి వీడు వ్యవసాయ కూలియా కాదా, కూలి చేస్తేనే ఇవ్వండి. కానీ ఈజీఎస్ కార్డు లింక్ పెట్టడం వల్ల 60 ఏళ్ళు దాటగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు ఒకటి. 20 పని దినాలు అనడం వల్ల కొంత ఫిల్టర్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు. ఈ మూడు అంశాల మీద దయచేసి మీరు కొంత క్లారిటీ ఇవ్వండి. అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈజీఎస్ కార్డు ఉండదు, కానీ వాళ్ళు కూలికి పోతుంటారు. అటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని నా రిక్వెస్ట్. ఇది ఆత్మీయ భరోసా.
ఓకే.